హిందూ పండుగల్లో ముఖ్యమైన పండుగ దీపావళి పండుగ. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని, దీపావళి నాడు లక్ష్మీదేవిని పూజించడానికి కొన్ని పద్ధతులు కూడా ఉన్నాయి. ఆ పద్ధతులు: దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించడానికి ముందు ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే పరిశుభ్రత ఉన్న చోట సంపద చిహ్నమైన లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. లక్ష్మీదేవి పూజించడానికి ఈశాన్య దిశను ఎంచుకోవాలి. పూజించే స్థలాన్ని శుభ్రం చేసి గంగాజలంతో శుద్ధి చేయాలి. Ganesha లక్ష్మీదేవిని పూజించాలనుకునే ప్రదేశంలో ముందుగా ఒక పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపై నవగ్రహాలు ఏర్పాటు చేయండి. అనంతరం లక్ష్మీ గణపతులను పెట్టాలి. దీపావళి రాత్రి Ganesha లక్ష్మితో పాటు శ్రీహరి Vishnu వును పూజించాలి. శ్రీ మహావిష్ణువు ఎక్కడ పూజింపబడతాడో అక్కడ సంపదల దేవత అయి లక్ష్మీదేవి ఉంటుందని విశ్వాసం.
దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించేది ఉంటే పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ విధంగానంటే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల లోపల దీపావళి పండుగ జరుపుకుంటున్నాము. దీన్ని దంతేరాస్ అని కూడా అంటారు. ఈ రోజున మనము బంగారం షాపులలోకి వెళ్ళి బంగారాన్ని కొనుక్కుంటే చాలా మంచిది, ఇంట్లో సిరులు పండులు పంటలు పండుతాయని తెలియజేస్తున్నారు. అంటే బంగారం పంట పండింది అని ఆ విధంగా చెప్తున్నారు. మంగళ స్నానాల కంటే ముందు మంగళప్రదమైనటువంటి మంగళహారతులు తీసుకోవాలి. ఆ తరువాత తలంటు స్నానాలు చేసి నూతనమైనటువంటి వస్త్రాలను ధరించి ఆ పిదప లక్ష్మీదేవి ఉన్నటువంటి ఇంటి లోపల విగ్రహం ఉండేది ఉంటే ఆ లక్ష్మీదేవి విగ్రహానికి ఫల పంచామృతాలతోటి అభిషేకం చేసి అమ్మవారికి ఆ పసుపు కుంకుమలతోటి అద్ది ఆ తరువాత ఎర్రనైనటువంటి పూలతోటి ఎర్రనైనటువంటి వస్త్రములతోటి అమ్మవారిని అలంకరించాలి. అదేవిధంగా సాయంకాలమందు షాప్స్ అంటారంటే దుకాణాలు, ఎక్కడైతే బంగారం షాపులు ఉంటాయో, వస్త్రాలు అమ్మేటువంటి షాపులు ఉంటాయో, కిరాణం షాపులు ఉంటాయో, ఈ విధమైనటువంటి దుకాణాలలో సాయంత్రం పూట ఆరు గంటల నుంచి అమ్మవారు మంచిగా స్థిరంగా ఉంటూ ఉంటుంది. అందుకని.
దీపావళి రోజున ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి పూజలో ఆమెకిష్టమైన ఆవు పాలు, కొబ్బరికాయ, Gomati chakra, nagakesar, తామర పువ్వు మొదలైన వాటిని తప్పనిసరిగా సమర్పించాలి. లక్ష్మీదేవి విధంగా పూజించే సంపద దేవత అనుగ్రహం సదా కుటుంబంపై ఉంటుందని Karimnagar అర్చకులు ప్రకాష్ బాబు లోకల్ ఎయిటీన్కు తెలిపారు. అయితే లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో మాత్రమే వస్తుందని, భక్తులు నమ్ముతారు. అందుకే దీపావళి పండుగ రోజున రెండు మూడు రోజుల నుంచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, కొత్త వస్త్రాలు ధరించాలి, దీపం వెలిగించాలి, ఇంటికి మామిడాకులు తోరణాలు కట్టి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి. సాయంత్రం వేళ ఇల్లు దగదగ మెరిసిపోయేందుకు కొందరు విద్యుత్ లైట్లను కూడా ఏర్పాటు చేస్తారు. ఇది ఇలా ఉంటే లక్ష్మీదేవి పూజించడానికి మరో కారణం కూడా ఉందని చెబుతారు. దీపావళి పండుగ రోజున పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించినట్లుగా పండితులు చెబుతారు. అందువల్ల ఈ రోజున అమ్మవారిని పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసాన్ని అర్చకులు తెలిపారు.
ధనలక్ష్మి పూజ చేసుకుంటే వాళ్లకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ విధంగా అంటే అమ్మవారిని కొలవడానికి ఏదైనా విగ్రహము కానీ లేదా ఫోటో కానీ, అంటే దుకాణాలలో ఎక్కువగా విగ్రహాలు ఉండడానికి ఆస్కారం లేకుండా ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఉన్నటువంటి దాని కొరకై ఆ ఫోటో ఫోటోనే మంచిగా నూతనమైనటువంటి వస్త్రముతోటి శుద్ధి చేసి మాలిన్యమంతా తొలగించి గంధ పుష్ప అక్షతలతోటి ఆ ఫోటోను అలంకరించిన తర్వాత మంచి ఎర్రనైనటువంటి గులాబీ కలర్లో ఉండేటువంటిది గులాబీ పూలతో కానీ లేదా మందారం పూలతో కానీ ఒక దండను తయారు చేసి ఆ ఫోటోకు, అమ్మవారి ఫోటోకు అలంకరించి ఆ తర్వాత ఆ అక్షతలతోటి మరియు కుంకుమలతోటి అష్టోత్తరమైనటువంటి పూజను చేసి ఆ తర్వాత నారికేళము కూడా సమర్పించాలి. ఒక నారికేళమును ఒక కలశముగా భావించి ఆ కలశంని స్థాపించుకొని ఆ కలశము ఆ పూజ అయిన తర్వాత మళ్ళీ తర్వాత అందరూ కూడా ఒక ఎర్రబట్ట లోపల కట్టుకొని ఆ వారి ఆ దుకాణం ముందర కట్టుకుంటే వచ్చినటువంటి వాళ్ళందరి దృష్టి అంతా కూడా దాని మీదే పోయి వాళ్ళ షాపు బాగా అభివృద్ధిలోకి వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఏదైతే అజ్ఞానం ఉంటుందో అజ్ఞానాన్ని విల పాలదోలి మరి జ్ఞానాన్ని పొందేటువంటి విధంగా కూడా ఉంటూ ఉంటుంది. ఆ వెనుకటి కాలము లోపల శ్రీకృష్ణుని ఉన్నటువంటి కాలము లోపల కూడా ఆ కాలంలో కూడా వీరు దీపాలను కూడా వెలిగించి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి దీపాలను వెలిగించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరిగింది. కాబట్టి ఈ దీపావళి రోజున ఎవరెవరైతే వారి యొక్క అభిష్టాల ప్రకారంగా వారు నడుచుకుంటూ ఉంటారో, అమ్మవారిని పూజిస్తూ ఉంటారో వారికి ఇది పట్టిందల్లా బంగారమే అని తప్పకుండా అందరికీ భక్తులందరికీ కూడా తెలియజేయడము జరుగుతుంది.